Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ చక్కగా ఒక మంచి పూజ వీడియోతో అలానే హెల్తీగా ఒక మంచి మిల్లెట్స్ తోటి రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. మన ఆరోగ్యం చూసుకున్నట్లయితే ఈ సిచ్యువేషన్లో అలానే మన పిల్లలకి కానీ ఎలాంటి ఫుడ్ పెడితే మంచిది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మీ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. షార్ట్స్ వీడియోస్కి మంచి వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. మీ అందరి సపోర్ట్ వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks చెప్పుకుంటున్నాను. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో స్థిరనివాసంగా ఉండాలి అంటే మనం చేసే కొన్ని కొన్ని పనుల వల్ల ఎంతో శ్రద్ధ పెట్టి చేయాలి. ముందుగా నిద్ర లేచిన తర్వాత ఇంటిని మొత్తం కూడా శుభ్రం చేసుకొని ఆ తర్వాత గుమ్మం ముందు చిన్న ముగ్గైనా సరే వేసుకోవాలి. ఆ చిన్న ముగ్గే మన ఇంటికి ఎంతో అందాన్ని, లక్ష్మీ కళను తీసుకొస్తుంది. అలానే పూజ గదిని కూడా ఎంతో అందంగా అలానే చిన్న ముగ్గైనా సరే దేవుడి ముందర వేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీ కళ ఎప్పుడు కూడా ఉంటుంది. సో నేను చేసుకునే చిన్న చిన్న పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేయాలి అని ఏమీ లేదు, మీకు నచ్చినట్లు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఎర్లీ మార్నింగ్ ఇల్లంతా కూడా శుభ్రం చేసేసి ఆ తర్వాత ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇలా చేసుకోవటం వలన మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూడటానికి. అలానే ఇంటి ముందు చిన్న ముగ్గే లక్ష్మీకరం తెస్తుంది మన ఇంటికి. మనం చేసే పూజా విధానం స్వామివారికి చేరుతుందా అనే విషయానికి వస్తే మనలో ఈ డౌట్ అనేది చాలామందికే ఉంటుంది. నిజానికి మనం చేసే పూజలోనే ఎన్నో డౌట్స్ అనేవి ఉంటాయండి. బట్ ఇవన్నీ పక్కన పెడితే స్వామివారికి కావాల్సింది మనలో ఉన్న భక్తి, శ్రద్ధ, అలానే శుచి, శుభ్రత. ఇవి ఉంటే చాలండి, స్వామివారు చక్కగా ఆ ఇంట్లోనే ఉంటారు. మనం చేసే పూజా విధానం స్వామివార్లకు చేరుతుందా? ఈ డౌట్ అనేది మనలో చాలామందికే ఉంటుంది.
చెప్పాలి అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉన్న ఇంట్లో ఆ పూజ ఖచ్చితంగా స్వామివార్లకు చెందుతుంది. అలా కాకుండా పూజ అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక చికాకు, గొడవలు రావడం ఇలాంటివన్నీ వస్తుంటే పూజ అనేది మనం చేసినా చేయకపోయినా ఒకేలా అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు మనతోనే ఉన్నారు అని మనకు ఎలా తెలుస్తుంది? ఈ డౌట్ అనేది మనలో చాలామందికే ఉంటుంది. నిజానికి మనకి ఏదైనా ఒక పెద్ద కష్టం రాబోతుంది అంటే అమ్మవారు మనకు ముందే ఒక హింట్ అనేది ఇస్తారు. మనం ఆ హింట్ని గ్రహించినట్లయితే ఎంత పెద్ద సమస్యనైనా సరే ఎదుర్కోవచ్చు. నిజానికి ఇలా మీలో ఎవరికైనా జరిగి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా విషయానికి వస్తే ఇలా చాలానే జరిగాయి. సో అమ్మవారి గురించి ఎంత మాట్లాడుకున్నా సరే అసలు టైం అనేది సరిపోదు. ఇలా మీతో మాట్లాడుతూనే పూజ అంతా కూడా ఎంతో సంతోషంగా చేసుకున్నాను. దీపాల వెలుగులో ఎంతో అందంగా అనిపిస్తూ ఉంది కదా పూజ గది అంతా కూడా. చిన్న వెలుగు అయినా సరే ఎంతో కలగా లక్ష్మీ కళతో అనిపిస్తూ ఉంది. స్వామి అమ్మవారిలో ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. నిజానికి పవర్ అయితే పోయిందండి. సో చిన్న దీపమైనా సరే ఎంత వెలిగిస్తుందో చూడండి. నా పూజా విధానానికి వస్తే శుక్రవారం రోజున ఇలా చేసుకుంటాను. అలానే ఇక్కడ మాకు పువ్వులు అనేది అస్సలు దొరకట్లేదండి. సో అందువలన స్వామివారికి పువ్వులు అనేది సమర్పించట్లేదు. పువ్వులు అస్సలు దొరకట్లేదండి. అసలు చాలా వెతికాము. ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళామండి పువ్వుల కోసము. పువ్వులు అయితే ఎక్కడ కనిపించట్లేదు, ఎలాంటి పువ్వులు కూడా కనిపించట్లేదండి మేమున్న ఏరియాలో అయితే. సిటీ కూడా వెళ్ళాము, అక్కడ కూడా లేవన్నమాట పువ్వులు. సరే అనేసి ఇంకా పూజనైతే ఇలా చేసుకున్నాను. ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది స్వామివారిని ఇలా దీపంలో చూసుకుంటూ ఉంటే. ఇవాళ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ ఫుడ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తున్నట్లయితే మన ఆరోగ్యం కానివ్వండి, అలానే పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది.
మనం తినే ఫుడ్డు ఏదైనా సరే అన్నీ కూడా కెమికల్స్తోనే రెడీ అవుతున్నాయి. మన ఇంట్లోనే ఇలా హెల్తీగా ఫుడ్డును అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో నేనైతే ఇక్కడ మిల్లెట్స్ అన్ని అన్నిటినీ కలిపేసి ఇలా దోశనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నట్టు కదా, ఈ కొలతలతో మీరు చక్కగా వేసుకోండి. రాగులు అలానే సొద్దలు, జొన్నలు ఇవి మూడు కూడా కొలతలతో వేసినట్లయితే చక్కగా మనకు దోశ కానివ్వండి, అలానే ఇడ్లీ కానివ్వండి చక్కగా వేసుకోవచ్చు. పిల్లలు చాలామంది రొట్టె తినడానికి అస్సలు ఇష్టపడరు కదా, అలాంటప్పుడు మనం ఇలా దోశ వేస్తే వాళ్ళు చక్కగా తినేస్తారు. అలానే ఇంకొంచెం హెల్తీగా ఈ దోశలోనే ఇంకా క్యారెట్ కానివ్వండి, ఇంకా ఆనియన్ ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసేసి వేస్తే చాలా హెల్తీగా ఉంటుంది.
కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, అలానే షుగర్ పేషెంట్స్, ఎంతో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ అనేది చక్కగా యూజ్ అవుతుందండి.
అలానే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు.
అలానే మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వలన మన ఇంట్లో పిల్లలకి కూడా ఇమ్యూనిటీ పవర్ కూడా చక్కగా ఉంటుంది. బయట ఫుడ్ ఆల్మోస్ట్ కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. సో ఇవాళ వర్షం బాగా వస్తుందండి. ఇంట్లో అయితే ఇలా చక్కగా పకోడీ అయితే వేస్తున్నాను. వర్షాలు మీకు కూడా బాగా వస్తున్నాయి కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయానికి వస్తే మంచినీళ్ళు కానివ్వండి, అలానే ఫుడ్ కానివ్వండి, చక్కగా వాళ్ళకి వేడి నీళ్ళు ఇవ్వటం ఇలా చేస్తూ ఉండండి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అట్లీస్ట్ మనం కొంతవరకైనా సరే వీటిని కంట్రోల్ చేయొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పకోడీ చేశాను. చక్కగా వర్షం వస్తుంది కదా, పిల్లలు తింటారు అనేసి. ఇక్కడ నానబెట్టిన ఈ మిల్లెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవడమే. చక్కగా నానాయండి. ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉంటే చాలా మెత్తగా అనిపిస్తూ ఉంటుంది. వీటిని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. మనం వన్ ఆర్ టూ టైమ్స్ కాకుండా వీటిలో డస్ట్ పోయేంత వరకు అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు వీటిని తినడం వలన మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. అలానే షుగర్ పేషెంట్స్కి షుగర్ అనేది కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది వీటి రిజల్ట్.
సో ఇంకా ఎక్కడైతే సపరేట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి మిల్లెట్స్, అలానే మినపప్పు కూడా సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ పట్టేసుకొని చక్కగా అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని మనం కలిపేసుకొని చక్కగా నైట్ అనేది మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఇలా మనం దోశ అయినా సరే వేసేసుకోవచ్చు. సేమ్ మనం బియ్యం పిండితో ఎలా చేస్తామో సేమ్ ఇది కూడా అంతే అండి. సో వేరే ప్రాసెస్ అయితే ఏమీ లేదు. వీటిని అలవాటు చేసుకున్న వాళ్ళైతే ఇంకా నార్మల్ దోశకి అస్సలు వెళ్ళరనమాట, ఇంకా ఇదే కావాలి అంటారు. అంత ఎనర్జీగా ఉంటుంది, అలానే ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీని అలానే మన లైఫ్ స్టైల్ను కొంత భాగమైనా సరే చేంజ్ చేసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆరోగ్యంగా ఉండండి మీరందరూ కూడా. సో ఇదే అండి ఇవాటి లాగైతే. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలానే మంచి కంటెంట్తోనే వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇదే అండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలానే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, అట్లీస్ట్ యూస్ఫుల్ అని అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching అండి.